Hello guys, welcome back to RK Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, మన వెహికల్ ఒక్కొక్కసారి రన్నింగ్లో ఆగిపోవటము, తర్వాత మళ్ళీ స్టార్ట్ కావటము, మళ్ళీ ఆగిపోవటము, ఇలాంటి ఇష్యూస్ అయితే వస్తుంటే, ఇప్పుడైతే నేను చెప్పిన విధంగా మీ వెహికల్ ఏమైనా ప్రాబ్లం ఉంటే మీ విధంగా రెడీ చేసుకోండి. మీ వెహికల్ అనేది 100కి 100% ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. కొత్తగా ఏమైనా చూస్తుంటే మన RK explore Telugu channel subscribe అయితే చేయండి. BS6 అయినా BS4 వెహికల్కి అయినా ప్రతి ఒక్క వెహికల్కి మ్యాగ్నెట్ కాయిల్, తర్వాత ఇగ్నిషన్ కాయిల్ అనేసి వస్తుంది. మ్యాగ్నెట్ కాయిల్ అంటే ఏమంటే మన వెహికల్కి పవర్ జనరేట్ చేసేది. ఆ పవర్ జనరేట్ చేసినది ఏమన్నా వీక్ అయినా మనకి రన్నింగ్లో ఒక్కొక్కసారి పవర్ అనేది సప్లై చేయకుండా అయిపోతుంది. దాంతోపాటుగా ఇక్కడ ప్లగ్ అడాప్టర్ అని వస్తుంది. ప్లగ్ అడాప్టర్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఇది చూడండి, ప్లగ్ అనేది బాగానే ఉంది, స్పార్క్ అనేది ప్రొడ్యూస్ అనేది కరెక్ట్గా అవుతుంది, అది కూడా మీకు అయితే చూపిస్తాను. దాంతోపాటుగా ఇగ్నిషన్ కాయిల్ అనేసి వస్తుంది. ఇగ్నిషన్ కాయిల్ అంటే మన వెహికల్కి ప్లగ్కి స్పార్క్ అనేది ప్రొడ్యూస్ చేసేది అదే. ఆ కాయిల్ ఏమైనా వీక్ అయినా కూడా మనకి వెహికల్ అనేది రన్నింగ్లో ఆఫ్ అనేది అవుతుంది. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏమంటే రన్నింగ్లో ఒక్కొక్కసారి అనేది ఆగిపోతూ ఉండింది. దానికోసం అయితే మా టెక్నీషియన్స్ ఏమంటే ఇగ్నిషన్ కాయిల్ అయితే చెక్ చేశారు, దాంతోపాటుగా ప్లగ్ అనేది చెక్ చేశారు. ప్లగ్ చెక్ చేసినప్పుడు ఏమిటంటే ఒక్కొక్కసారి ఓవర్గా ప్రొడ్యూస్ అనేది పవర్ అనేది ప్రొడ్యూస్ అనేది అవుతుంది. ఇంకొకసారి ఏమంటే పవర్ అనేది ప్రొడ్యూస్ కాకుండా అయిపోతుంది. ప్లగ్లో నుంచి ఒకసారి ఇగ్నిషన్ కాయిల్ అన్నీ చూపిస్తాను. ఇప్పుడు చూడండి, స్టార్ట్ చేసి చూపించినప్పుడు ప్లగ్ స్పార్క్ అనేది ఓవర్గా ప్రొడ్యూస్ అనేది అవుతుంది. ఒకసారి అయితే ప్రొడ్యూస్ అనేది కాకుండా అయిపోయింది. మేము ప్రతి ఒక్కటి చెక్ చేసాము, ప్లగ్ అడాప్టర్, ఇగ్నిషన్ కాయిల్. దీనికోసం అయితే ఇవన్నీ చెక్ చేసాము. మనకి ఇగ్నిషన్ కాయిల్ ఏమైనా వీక్ అయిపోయినా కూడా ఒక్కొక్కసారి ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంటుంది. కాబట్టి చూడండి, ఇప్పుడు స్పార్క్ అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఈ విధంగా మన వెహికల్ రన్నింగ్లో పోతున్నప్పుడు ఈ విధంగా వెహికల్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు ప్రొడ్యూస్ అనేది ఇంజిన్కి అనేది ఆ ప్లగ్ ద్వారా పంపిస్తూ ఉంటుంది. ఈ ప్రాసెస్లో మన వెహికల్ ఏమన్నా ఈ విధంగా స్పార్క్ అనేది ఓవర్గా ప్రొడ్యూస్ అయిపోయినా లేదంటే తక్కువగా వచ్చినా అనేసి ఆ విధంగా ప్రొడ్యూస్ అయితే మన వెహికల్ ఏమి అంటే, ఈ వెహికల్ చూడండి, సెన్సార్ ప్రాబ్లం కూడా చూపిస్తుంది. సెన్సార్ లైట్ అనేది ఆన్ అవుతుంది, తర్వాత ఒక్కొక్కసారి ఆగిపోతుంది. ఇవన్నీ చూపిస్తుంది ఈ వెహికల్ అయితే. దానికోసం మా టెక్నీషియన్స్ చూడండి, BS6 డియో ఇది మీరు చూస్తున్నది. ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఏం చేయాలంటే ఇగ్నిషన్ కాయిల్ అనేది వీక్ అయిపోయినా, తర్వాత మ్యాగ్నెట్ కాయిల్ ఏమన్నా వీక్ అయిపోయినా ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే మేమైతే ఇగ్నిషన్ కాయిల్, ప్లగ్ అడాప్టరు ఇవన్నీ చెక్ చేసాము. ఇవన్నీ బాగానే ఉన్నాయి. దానికోసం అయితే మ్యాగ్నెట్ కాయిల్ అయితే ఓపెన్ చేసాము. మ్యాగ్నెట్ కాయిల్ అయితే ఓపెన్ చేసి కొత్తది అయితే వేసాము. కొత్తది వేసిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఈ వెహికల్కి అయితే మ్యాగ్నెట్ కాయిల్ అనేది వీక్ అయిపోయింది. ఈ మ్యాగ్నెట్ కాయిల్ వీక్ అయిపోవడం వల్ల మన వెహికల్కు స్టార్టింగ్లో ఉన్నప్పుడు పవర్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ కాకుండా బ్యాటరీ కూడా డౌన్ అవుతాయి. తర్వాత వెహికల్కి అనేది పవర్ అనేది సప్లై అనేది కాకుండా అయిపోతుంది. ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే మీ వెహికల్కి ఒకసారి అయితే మ్యాగ్నెట్ కాయిల్ అయితే చెక్ చేసుకోండి. మేమైతే ప్రతి ఒక్కటి చెక్ చేసాము. ప్రతి ఒక్కటి ఫీజర్స్, తర్వాత ఇగ్నిషన్ కాయిల్, పవర్ సప్లై చేసే ప్రతి ఒక్క వైరింగు, తర్వాత అన్నీ. మీకు వెహికల్ ఏమైనా ప్రాబ్లం ఉంటే, మ్యాగ్నెట్ కాయిల్ ఏమైనా పోయి ఉంటే మీకు ఈ సెన్సార్ లైట్ అనేది ఆన్లో ఉంటుంది. ఇవన్నీ తెలుసుకొని మన ఆర్కే ఎక్స్ప్లోర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.